వస్తుందన్నా? వస్తుంది వస్తుంది. ఇది మంచిగా.
సరే, భక్త మహాశయులకు మనవి. సిద్దిపేట మోయిన్పుర స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శనివారం విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార విభాగ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. ఇది ప్రతి శనివారం ఉంటుంది, మరిచిపోవద్దు. ఒకటే ఒకటి అర్ధగంట. మనము రోజులో కనీసం పది నిమిషాలు కూడా మనం నామస్మరణ చేయలేకపోతున్నాం. చాలా దోషాలు అంటుతున్నాయి మనకు. కాబట్టి దోష నివారణ కొరకు ప్రతి శనివారం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి శనివారం సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. భక్త మహాశయులు పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ధర్మ ప్రచార విభాగ ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్యాన మందిరంలో సామూహిక హనుమాన్ చాలీసా ప్రారం పారాయణము ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. కావున హిందూ బంధువులందరూ, హనుమాన్ స్వామి భక్తులందరూ కూడా ప్రతి శనివారం పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణ పారాయణాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. సిద్దిపేట జిల్లా
ఆధ్వర్యంలో ప్రతి శనివారము స్థానిక వెంకటేశ్వర దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణము జరుగును. ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణం చేసి మీ యొక్క కష్ట దుఃఖాలను కూడా దూరం చేసుకొని ఈ యొక్క చాలీసాలో పాల్గొని విజయవంతం చేయగలరు. జై శ్రీరామ్.